Yes, BRS MLC Kavitha రాజీనామా చేయడం జరిగింది. ఆమె నిన్న పార్టీకి సస్పెండ్ గురి కావడంతో ఈరోజు ఆమె ప్రెస్ మీట్లో తన భావోద్వేగానికి గురై ఆమె రాజీనామా పత్రాన్ని కూడా మాజీ సీఎం కె చంద్రశేఖరరావుకి అయితే పంపించడం అయితే జరిగింది. అదేవిధంగా తాను MLC పదవికి కూడా రాజీనామా చేస్తున్నట్లు కూడా ప్రకటించడం అయితే జరిగింది. తన రాజీనామా లేఖను కూడా మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్కి కూడా పంపడం జరిగింది. ఫోన్ చేసి కూడా తన రాజీనామా లేఖను కూడా ఆమోదించాలని అయితే చెప్పినట్టుగా మనకు అందుతున్నటువంటి సమాచారం. ఏది ఏమైనప్పటికీ కవిత గత కొద్ది రోజులుగా BRS పార్టీలోని బడా నేతలపై కొంత ఆసక్తికర వ్యాఖ్యలు అయితే చేయడం జరుగుతూనే ఉంది. ఏది ఏమైనప్పటికీ కవిత ఈరోజుతో తన BRS పార్టీకి కానీ BRS పార్టీకి ఉన్నటువంటి సంబంధాలు కూడా పూర్తి అయిపోయాయని కూడా చెప్పవచ్చు. ఆమె ప్రెస్ మీట్లో కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు అయితే కూడా చేయడం జరిగింది. ఈరోజు గతంలో సిరిసిల్లలో జరిగినటువంటి ప్రభుత్వం, BRS ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు సిరిసిల్ల నేరలలో జరిగినటువంటి ఘటనకు సంబంధించిన కూడా కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. అయితే BRS పార్టీలో ఉన్నటువంటి నాయకుల వల్లే ఈరోజు పార్టీ కూడా ఓడిపోవడం జరిగిందంటూ కూడా కొంత ఆమె ఆసక్తికరంగానే చెప్పినటువంటి వ్యాఖ్యలు ఉన్నటువంటి సంతోష్రావు వల్లనే కూడా కొంతమంది చాలా ఇబ్బందులకు గురి కావడం జరిగింది. దీనివల్లే పార్టీ రాబోయే రోజుల్లో కూడా పార్టీ కూడా పూర్తిగా విఫలమవుతుంది నా అన్నట్టుగా కొంత చెప్పడం అయితే జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా MLC కవిత తన కడుపులో ఉన్నటువంటి పూర్తి
మరిన్ని వీడియోస్ కోసం Srinu official YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాధనైతే వెలగక్కడం జరిగిందని చెప్పవచ్చు. ఎస్, BRS పార్టీకి నిన్న MLC కవిత సస్పెండ్ గురి కావడం జరిగింది. ఆమె ఈరోజు తన రాజీనామాని కూడా ప్రకటిస్తూ కూడా ఓ లేఖను విడుదల చేయడం జరిగింది. ఆ పార్టీ లేఖను మాజీ CM K చంద్రశేఖరరావుకు పంపించడం అయితే జరిగింది. తాను పార్టీ ప్రాథమిక సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేస్తున్నట్లుగా, ఇదే విధంగా MLC పదవి కూడా తాను రాజీనామా పదవిని రాజీనామా చేస్తున్నట్టు కూడా ఆమె ప్రకటించడం అయితే జరిగింది. ఎస్, ఏది ఏమైనా మరి కొద్ది రోజులు వేచి చూడాల్సిందే. మరి కవిత ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు, ఏ రకమైనటువంటి వ్యాఖ్యలు చేస్తారు, ఏ రకంగా ఉండబోతుందని వేచి చూడాల్సి ఉంటుంది.